Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చి మిర్చి బజ్జీ అండి. ఇక్కడ నేను చెప్పే మెథడ్లో నేను చెప్పే మెజర్మెంట్స్ ఫాలో అవుతూ ఒక్కసారి మిర్చి బజ్జీ చేయండి. సేమ్ మనకి బండి మీద దొరికే వాటిలాగా వచ్చేస్తాయి. దీనికోసం ఒక పావు కిలో బజ్జీ మిరపకాయలు తీసుకోండి. వీటిని బాగా వాష్ చేసుకుని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటి ఎడ్జెస్ కట్ చేసుకుని మధ్యలో పొట్టలో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక వీటి మధ్యలో ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. ఇలా తీసుకోవటం మూలంగా మనకి మిరపకాయలు అనేవి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆ టైంలో పేలకుండా ఉంటాయి. అలాగే మిరపకాయలు ఏమన్నా కాస్త కూస్త కారం ఉన్నా ఈ గింజలు ఎక్కువ కారం ఉంటాయి. అందుకని ఈ గింజలు కనుక తీసేసామంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అస్సలు కారం తినలేని వాళ్ళు కూడా ఈ మిరపకాయ బజ్జీల్ని ఈజీగా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ విధంగా అన్ని మిరపకాయలకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి 1.5 కప్పు శనగపిండి వేసుకుంటున్నా. ఆ తర్వాత దీనిలోకి పొడి చేసి పెట్టుకున్న వామ్ని ఒక 3/4 స్పూన్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే డైరెక్ట్గా వామ్ కూడా వేసుకోండి. నేనైతే వామ్ పొడి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. బియ్యపిండి మరీ ఎక్కువ వేసుకుంటే కనుక బజ్జీలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. జస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలంతే. ఆ తర్వాత పావు చెంచా వంట సోడా, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. వంట సోడాని మరీ ఎక్కువ వేయకండి, బజ్జీలు ఆయిల్ బాగా ఎక్కువగా పీల్చేస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక వాటర్ తీసుకుని వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేయకండి. ఒకటేసారి వేస్తే పిండి అనేది మరీ పల్చనైపోతుంది. చక్కగా ఉండలు లేకుండా కొంచెం మన దోశ పిండి కన్నా గట్టిగా ఉండే కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. ఈ పిండి కలపటంలోనే మనకి బజ్జీల టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఇక్కడ నేను చూపించే విధంగా పిండిని చక్కగా జాగ్రత్తగా కలుపుకోండి. చూసారా, ఈ విధమైన కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి పిండి మనకి. ఇలా కలుపుకున్నాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని ఈ పిండిలోకి డిప్ చేసేసుకోండి. ముందే ఇలా డిప్ చేసుకోవటం మూలంగా మనకి పిండి అంతా ఈ మిర్చీలకి చక్కగా పట్టుకుంటుందన్నమాట. చూసారా, ఈ విధంగా చక్కగా పట్టుకుంటుంది పిండి అనేది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. అప్పుడే మీరు ఈ మిర్చీల్ని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మిర్చీలకి శనగపిండి పట్టించి మనం గిన్నెకి ఉన్న అంచులకి మిర్చిని లాగేయాలండి. అలా లాగేయటం మూలంగా మనకి ఎక్స్ట్రా తోకలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. బజ్జీ కూడా చూడటానికి నీట్గా వస్తుంది. మీకు చూపిస్తా చూడండి. నేను ఇక్కడ ఇలా పిండి పట్టించాక ఈ విధంగా గిన్నెకి అంచులు రాసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మాత్రమే ఈ బజ్జీల్ని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో డ్రాప్ చేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఈ బజ్జీలు అనేవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ బజ్జీలు అనేవి మనకి ఎంత చక్కగా పొంగుతున్నాయో. వంట సోడా వేయటం మూలంగా చక్కగా పొంగుతాయి మనకి. అటు ఇటు తిప్పుకుంటూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. వెయ్యంగానే అయితే తిప్పేయకండి, బజ్జీ షేప్ అనేది చేంజ్ అయిపోతుంది మనకి. బజ్జీలు కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు జాగ్రత్తగా ఒక గరిటె సహాయంతో స్లోగా తిప్పుకోండి. ఒకటేసారి ఫోర్స్గా తిప్పేశారంటే ఆయిల్ అనేది మన చేతుల మీద చిందే ఛాన్స్ అయితే ఉంటుంది. వేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఈ విధంగా మంచిగా కలర్ వచ్చాక ఈ బజ్జీల్ని ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బండి మీద దొరికే టేస్ట్తో మిర్చి బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్.